అగనంపూడి సెక్టర్ 3 దిబ్బపాలెంలో ఆవిర్భవించిన స్టార్డమ్ హై స్కూలు ఉత్తమ ఫలితాలు 24-25కి 10వ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా క్రమశిక్షణ, అంకితభావంతో ఉత్తమ బోధన చేసే ఉపాధ్యాయులకు, వీళ్ళని కన్వీనెంట్గా నిర్వహిస్తున్న కరస్పాండెంట్ ఎస్ రంగారావు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ 10వ తరగతి జీవితానికి మలుపు తిప్పే సంఘటన. మీరు ఇంజనీర్స్, డాక్టర్స్ ఇవన్నీ అవ్వడానికి 3 సంవత్సరాల్లో అంచెంచెలుగా ఎంతో ప్రగతి పథంలో వెళ్తుంది. ఈసారి మాత్రం 10th క్లాసులో ఈ అగనంపూర్లో ఉన్న పాఠశాలన్నింటికంటే హైయెస్ట్ రావడం శుభసూచకం. ఈ స్కూల్లో స్టార్డమ్ స్కూలే కాదు, ఎస్ రంగారావు గారు ఆధ్వర్యంలో కరస్పాండెంట్గా నిర్వహిస్తున్న ఈ గుర్రువనిపాలెం, ఈ చుట్టుపక్కల దగ్గర 5-6 బ్రాంచ్లు ఉన్నాయి. వాటిల్లో కూడా బాగా మార్కులు తీసుకురావడం జరుగుతుంది. ఇంకా ముందు ముందుకి పాఠశాల విద్యార్థులు ఇంకా ప్రగతి పథంలో రావాలని కోరుకుంటూ ఈ ఉత్తమ మార్కులు వచ్చిన విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుగా 24-25 10వ తరగతి పరీక్షల్లో అగనంపూడి స్టార్డమ్ స్కూల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచి స్కూల్లో టాపర్స్గా నిలిచిన అగనంపూడి ప్రాంతం తరపున, అగనంపూడి ప్రజల తరపున, మా తరపున కూడా ముందుగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్కూల్ టాపర్స్గా రావడం అంటే విద్యార్థుల క్రమశిక్షణ, వాళ్ళ పట్టుదలతో పాటు స్కూల్ యాజమాన్యం, ఆ 10th తాలూకా టీచర్స్ అందరూ వాళ్ళు స్టూడెంట్స్కి ఇచ్చిన ఆ టీచింగ్ ఫలితాల్ని వాళ్ళు పూర్తిగా అవగాహన చేసుకుని ఈరోజు ఈ టాపర్గా నిలవడం అంటే విద్యార్థులతో పాటు స్కూల్ టీచర్స్కి, వీళ్ళకి 10th class టీచర్స్కి, యాజమాన్యానికి కూడా అభినందనలు తెలియజేయాలి. అలాగే వారి తల్లిదండ్రులకు కూడా అభినందనలు తెలియజేయాలి.
స్టార్డమ్ స్కూల్ కోసం చెప్పాలంటే సుమారు ఈ ప్రాంతంలో ప్రారంభించింది 3 years కిందటి నుంచి మేము చూస్తున్నాం.
ఒక 3 years.
డే 1 నుంచి కూడా ఈ స్కూల్ తాలూకా ప్రతి కార్యక్రమంలో నేను భాగస్వామిని అవుతున్నాను. చదువు ఒకటే కాకుండా ఈ స్కూల్లోని పిల్లల తాలూకా క్రమశిక్షణ, వాళ్ళు రాబోయే రోజుల్లో అత్యుత్తమమైన స్థానానికి వెళ్ళే విధంగా మార్గదర్శకంగా కూడా నిలవడం అన్నది స్టార్డమ్ స్కూల్ తాలూకా గొప్పతనం అని చెప్పాలి. అంటే కరస్పాండెంట్ గారు ఎంత ఆయన శ్రద్ధ తీసుకున్నా ఆయనకి సమానంగా స్టాఫ్ కృషి వల్లే ఈరోజు ఈ స్టార్డమ్ ఈ స్థాయికి ఎదిగిందని నేను మనస్ఫూర్తిగా చెప్తాను. ఎందుకంటే అలాగే పిల్లలు కూడా టీచర్స్ చెప్పిన ప్రతి మాటని మా భవిష్యత్తు కోసం చెప్తున్నారు, మా భవిష్యత్తే ప్రామాణికంగా తీసుకుని మమ్మల్ని తీర్చిదిద్దుతున్నారనే సంకల్పం కూడా పిల్లల్లో కలగడం కూడా ఈరోజు ఈ ఉత్తమ ఫలితాలకి మార్గదర్శనం కారణం అని చెప్పి నేను మరొక్కసారి చెప్తున్నాను. పిల్లలకు కూడా నేను ఒకటే చెప్పేది, 10th మనం మంచి మార్కులు తెచ్చుకున్నాం కదా, స్కూల్ ఫస్ట్ వచ్చాం కదా అన్నది రాబోయే రోజుల్లో మీరు మిగతా ఏదైతే చదవదలుచుకున్నారో వాటిని నెగ్లిజెన్సీ చేయకుండా దీనికి మరింత శ్రద్ధ తీసుకుని ఈ 585 వచ్చేదైతే నెక్స్ట్ 600 రావాలి, 700 రావాలి. మిగతా ఏదైతే గ్రూప్లో మీరు చదువుకుంటారో ఇంటర్ కానీ లేదంటే మీరు ఫర్దర్గా ఏ స్టడీస్ హైయర్ స్టడీస్ చదువుకున్న అందులో కూడా టాపర్గా వచ్చేటట్టు ఈ స్టార్డమ్ పునాది ఏదైతే ఉందో మీకు భవిష్యత్తులో కూడా దానికి ఉపయోగపడేటట్టు మీరు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రఘు కాలేజీలో చూశాను, అది ఎంత తప్పది. ఒక స్టూడెంట్ ఫోన్ చూడొద్దని చెప్పారు, ఫోన్ తీసుకుంది టీచర్. ఎవరి కోసం చెప్పింది? మంచి కోసం చెప్పింది, పిల్లల కోసం, నీ భవిష్యత్తు కోసం చెప్పారు. అది ఎంత తప్పది. ఆ అమ్మాయి తప్పని కాదు, వాళ్ళ పేరెంట్స్ నాలి. ఒక టీచర్ని, ఒక ఫ్యాకల్టీని చెప్పుతో కొడుతుంది ఆ స్టూడెంట్ అంటే ఎంత ధైర్యం. అందువల్ల మీ అందరికీ చెప్పేది ఏంటంటే, అమ్మ మీకు కూడా క్రమశిక్షణతో ఉండండి. టీచర్ ఏం చెప్పినా మన మంచి కోసమే. మీరు ఇంటే మీ టీచర్సే కదా దానికి కారణం, కరెక్టే కదా? టీచర్సే కదా. అంటే మీరు చెప్పిన వాళ్ళు చెప్పింది మీరు యాక్సెప్ట్ చేశారు, మీరు బాగా చదువుకున్నారు, వాళ్ళు కూడా మీరు మిమ్మల్ని అంటే మీరు ఒక్కనే కదా అందరినీ తీరు, బట్ దాన్ని మీరు ఎక్కువగా క్యాచ్ చేసుకుని మీరు టాపర్గా రావడానికి మీరు ఎక్కువ హార్డ్ ఉంది కాబట్టి, హార్డ్ వర్క్ ఉంది కాబట్టి మిమ్మల్ని కూడా మరొకసారి అప్రిషియేట్ చేస్తూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మంచి పొజిషన్లో ఉండాలని మీ స్కూల్కి, మీ పేరెంట్స్కి, Very good. అంటే ఐఏఎస్ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా, సీఎం అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఆఖరి కార్పొరేటర్ అయినా టీచర్ వల్లే. ఆ టీచర్ జాబు, ఆ టీచర్ ఉద్యోగం అన్నది మన ప్రపంచంలో, సమాజంలో, మన జీవితంలో, మెయిన్ విద్యా జీవితంలో చాలా ప్రధానమైన పాత్ర ఏదంటే తల్లిదండ్రుల తర్వాత విద్యా ఉపాధ్యాయులదే అని మనం గర్వంగా చెప్పాలి. ఇవాళ ఈ రోజు ఈ పొజిషన్లో మనం ఉన్నామంటే కారణం ఆ రోజు మాకు చదువు చెప్పిన గురువుల వల్లే ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్న మీకు మంచి నాలుగు ముక్కలు చెప్తున్నానని చెప్పి గురువులు చెప్పింది మనం వినండి. కాబట్టి కరస్పాండెంట్ రంగారావు గారు కానీ అలాగే మిగతా స్టాఫ్ అందరూ అలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కని అవకాశాన్ని నాకు ఇచ్చిన రంగారావు గారికి, పెద్దలందరికీ కూడా, అలాగే స్టాఫ్కి, అలాగే స్కూల్ యాజమాన్యానికి కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ఆల్ the best.